Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారం. నా పేరు ఇందిరాదేవి. శ్రీ దత్త దర్శనము. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్త దర్శనము. దత్తాత్రేయుల వారు జననం గురించి చెప్పుకుందాము. శ్రీమన్నారాయణుని నాభి కమల నుంచి చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించి సకల లోకాలను సృష్టి చేయడం ప్రారంభించాడు. ఆయన వేద ప్రబోధితుడై పూర్వకల్పానుసారంగా క్రమంగా పద్నాలుగు లోకాలను అనంత జీవరాశులను సృష్టి చేశాడు. ఆ జీవరాశులన్నింటికీ తలమానికంగా మనస్సు ప్రధానంగా కలిగిన మానవ జాతిని సృష్టి చేయదలుచుకొని మొదటగా మానస సృష్టిని ప్రారంభించాడు. అట్టి బ్రహ్మ మానస పుత్రులే మరీచి, అత్రి, అంగీరసుడు, వశిష్ఠుడు మొదలుగాగల సప్తర్షులు సప్తర్షులు. వీరుగాక అనేకులు మహితాత్ములు ఆయనకు మానస పుత్రులుగా జన్మించారు. అంతేగాక ఆయన అవయవాల అన్నింటి అన్నింటి నుండి ప్రత్యేకంగా పుత్రులు ఉద్భవించారు. ఆయన నీడలో నుండి తపస్వి శ్రేష్ఠుడైన కర్దమ ప్రజాపతి పుట్టాడు. ఇలా అనేక విధాలుగా మానస సృష్టిని కొనసాగిస్తున్న బ్రహ్మగారికి ఈ అంతులేని సృష్టిక్రియా విధాన శ్రమకరంగా తోచింది. అప్పుడు వేదమాత ఆయనకు సాక్షాత్కరించి స్త్రీ పుంస యోగోద్భవాత్మకమైన సృష్టి రచనా సూత్రాన్ని ఉపదేశించింది. అప్పటి నుంచి గార్హస్థ ధర్మానుకూలంగా సృష్టి అంతా తనంత తానుగా వృద్ధి పొంది విస్తరించే విధానంలో ఆయన తన సృష్టి క్రమాన్ని కొనసాగించసాగాడు. ఆ సృష్టికి నాందిగా ఆయన శరీరపు దక్షిణ భాగం నుండి స్వయంభువ మనువు అనే పురుషుడు, వామభాగంలో నుంచి శతరూప అనే స్త్రీ దంపతులుగా ఉద్భవించారు. ఆ ప్రప్రథమ మానవ పుణ్య దంపతులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రులు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు కలిగారు. పుత్రికలకు పెళ్ళిడు వచ్చేసరికి ఆ స్వయంభూమనువుకు తగిన అల్లుళ్లను వెతుక్కోవడం పెద్ద పని అయింది. ఆయన తన పెద్ద కూతురు ఆకూతిని బ్రహ్మమానస పుత్రులలో ఒకడైన రుచిమునికి ఇచ్చి వివాహం చేశాడు. రెండవ కూతురు దేవహూతి వివాహం ఆయనకు మరింత చిక్కై కూర్చున్నది. ఎంత ఆలోచించినా రూపశీల వివేకాలలో అద్వితీయ అయిన తన రెండవ కూతురికి తగిన వరుణ్ణి నిర్ణయించడం ఆయనకు చాలా కష్టమైపోయింది. చివరకు ఆయన బ్రహ్మగారితో యోచించి మహితాత్ముడైన కర్దమ ప్రజాపతి దేవహూతికి తగినవాడని నిర్ణయించుకున్నారు. అయితే అప్పటికి ఆ కర్దముడు సిద్ధాశ్రమంలో బహు తీవ్రమైన తపశ్చర్యంలో మునిగి ఉన్నాడు.
మనువుగారు బ్రహ్మచోదితుడై తన కూతుర్ని తీసుకెళ్లి సిద్ధాశ్రమంలోనే కర్దమ ప్రజాపతికి ఇచ్చి వివాహం చేసి మరలా వచ్చేశాడు. ఆ తర్వాత బహువర్ష సహస్రాల పాటు సుతీవ్రమైన తపశ్చర్యలో మునిగి ఉండిపోయిన భర్తను దేవహూతి కంటికి రెప్పలాగా కాచుకుని అద్వితీయమైన భక్తితో సేవించింది. సాటిలేని ఆమె పాతివ్రత్యానికి సపర్యలకు కర్దమ ప్రజాపతి ఒకనాడు కరుణించి కరిగిపోయాడు. అప్పుడు ఆయన భార్య అభిప్రాయాన్ని గ్రహించి తక్షణమే తన సంకల్ప బలంతో అద్భుత భవంతులను, దాసదాసీజనాన్ని, ఒక దివ్య విమానాన్ని సృష్టించడమే కాకుండా తానే స్వయంగా తొమ్మిది ఆకారాలు వహించి భార్యతో నిస్సంగంగా క్రీడించాడు. అప్పుడు ఆ పుణ్య దంపతులకు కళ, అనసూయ, శ్రద్ధ, ఆవిర్భూ, గతి, క్రియ, ఊర్జ, చితి, ఖ్యాతి అనే తొమ్మండుగురు పుత్రికలు కలిగారు. ఆ పైన శ్రీ మహాన్ శ్రీమన్ మహావిష్ణువు కపిలుడనే పేరుతో వారికి పుత్రుడై ఉద్భవించాడు. బ్రహ్మగారి మానస సృష్టి నిరంతరాయంగా సాగిపోతోంది. అది రోజు రోజుకి మూడు పువ్వులు ఆరు కాయలుగా తామర తంపరగా విస్తరిస్తోంది. కానీ క్రమక్రమంగా జనులు గృహస్థ ధర్మం పేరిట గ్రామ్య సుఖాల పట్ల, ఇంద్రియ సుఖాల పట్ల లాలసత్వం చూపుతూ అంతర్ముఖత్వానికి దూరులవుతూ ఆత్మతత్వాన్ని ఏమరుతున్న లక్షణాల బీజాలు అప్పటికే ఆయన సూక్ష్మ దృష్టికి గోచరమైనాయి. ఆయనకి అది చాలా వేదనాహేతువైంది. ఆయన చాలా తీవ్రంగా ఆలోచించాడు. మహోత్తమమైన తపోరాశులను ముద్ద చేసిన పుణ్య మహాపుణ్యనిధి అయిన లోకోద్ధారక గురుమూర్తి అవతరించడం ఒక్కటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కాగలదని ఆయన నిశ్చయించుకున్నాడు. అంతేకాక మహోత్తమ మహితాదర్శభూతమైన దాంపత్య జీవనం ఎలా ఉంటుందో లోకానికి చూపించడం కూడా మంచిదని ఆయన నిశ్చయించుకున్నాడు. వెనువెంటనే ఆయన కర్దమ ప్రజాపతి పుత్రికలలో రెండవది సమస్త సద్గుణాలలోనూ అద్వితీయురాలు అయిన అనసూయను తన మానసపుత్రులలో ద్వితీయుడు, బ్రహ్మవేత్తలలో అద్వితీయుడు అయిన అత్రి మహర్షికి ఇప్పించి వివాహం చేయించాడు. నాయన, ఈ గార్హస్థంతో నీవు నా సృష్టికి సహాయం చెయ్యి అని ఆయన అత్రి మునిని శాసించాడు. ఆ పుణ్య దంపతులు అనేక వేల దివ్య వర్షాల పాటు తపోమయమైన, నిర్దుష్టమైన, అద్భుతావహనమైన, అనన్యమైన, అకామోపహితమైన దాంపత్య జీవితాన్ని గడిపారు. ఆహా, ఆ దంపతుల తపోమయం ఎంతటిదనవచ్చును. అత్రి మునీంద్రుడు ఋగ్వేదంలోని శాఖల శాఖా పంచమ మండలాన్ని తన తపోమహిమచే దర్శించగలిగాడు. ఆ వేదభాగంలో అగ్నిలింగ స్థుతి, అమరేంద్ర ప్రస్తావన మొదలైన అంశాలు ఉండడం వల్ల అది ఐకాంశకాలు అన్నింటినీ రెండింటినీ నిరుపద్రవంగా సాధించగల సామర్థ్యం కలది.
ఒకప్పుడు కృతయుగంలో రోగాలు పెచ్చు పెరిగి ప్రాణి లోకానికి హాని అవుతూ ఉంటే ఆ మహానుభావుడే ఆయుర్వేదం అనే ఉపవేశ ఉపవేదాన్ని దర్శించాడు. మరొకప్పుడు మనుప్రపీతం మనుప్రమీ మరొకప్పుడు మనుప్రణీతమైన ధర్మశాస్త్రం దురవ దురవగాహంగా ఉందని ప్రజలు చింతిస్తుంటే తేట తేట మాటలతో తానే స్వయంగా ఒక స్మృతిని సంతరించాడు. మరొకప్పుడు దేవదానవ యుద్ధంలో సూర్యచంద్రులు శత్రువులకు బందీలైన కారణంగా లోకం అంధకారమయం కాగా దేవతల ప్రార్థన వల్ల ఆ మహానుభావుడు తానే సూర్యుడు చంద్రుడు కూడా అయి లోకాలకు వెలుగులను విరజిమ్మాడు. అట్లా ఆయన చేసిన అద్భుత విశ్వహిత కృతకృత్యాలను ఎన్నింటినని మనం చెప్పగలం? ఇక అద్వితీయ పాతివ్రత్య రూప మహాద్భుత తప పరమావధి అయిన అనసూయమాత చేత చేసిన మహత్తర కృత్యాలకు సాటే లేదు. ఒకప్పుడు ఎండలు విపరీతమై గంగానది ఎండిపోతే ఆ తల్లి మునిజనుల సౌకర్యార్థమై తను ఆ నదిని పునర్జీవింపజేసింది. మరొకప్పుడు మహాక్షామం సంభవించి నేలలో మొలకన్నది లేకుండా మాడిపోతే ఆమె అనేక సహస్ర సంఖ్యాకులైన మునిజనులను నిరంతరం కందమూలాలను సృజించి పోషించింది నిరంతరంగా. మరొకప్పుడు పాపరహితుల పాపరతులైన జనుల స్పర్శ వల్ల గంగాదేవి తన పవిత్రతను కోల్పోయి నల్లబడిపోగా ఈ తల్లి తన కమండలోదకాన్ని ప్రోక్షించి గంగాదేవి కాలుష్యానంతా క్షణంలో భస్మీపటలం చేసింది. ఇలాంటి మహాకార్యాలు ఎన్నెన్నో చేసింది. అంతటి పుణ్యదంపతులైన అనసూయాపుత్రులు అనసూయ అత్రులు ఆదర్శప్రాయమైన ఆ దాంపత్య జీవితాన్ని అనేక వేల సంవత్సరాలు గడిపారు. కానీ తన సృష్టిక్రియకు సహాయం చేయండి అని బ్రహ్మగారు చేసిన ఆజ్ఞ మాత్రం అలాగే ఉండిపోయింది. అది ఆ దంపతులకు సహించరానిదయింది. మరైతే అది అంత తేలిక పని కాదు. అందువల్ల తచ్చక్తి సంపాదనకై అత్రి మహాముని భార్యాసహితుడై నిర్వింధ్యా నదీ తీరాన వృక్షాద్రి శిఖరాల మీద అత్యంత సమహర్షమే సమహర్ష సమహర్షమైన ప్రదేశంలో బహుఘోరమైన తపస్సు ప్రారంభించాడు. ఒంటికాల మీద గరుడాసనంలో నిలిచి ప్రాణాయామ విధానంతో మనసును బంధించి వాయుభక్షణ చేస్తూ సంపూర్ణంగా నూరేళ్ల పాటు నిర్వికల్ప సమాధిలో మునిగి తపస్సు చేశాడు. ఇతరులకు అసాధ్యమైన ఆ తపశ్చర్యలో ఆయన సమస్త త్రిపుటులను అతిక్రమించడం వల్ల దేవర్షి గణాలు ఆయన్ని అత్రి అత్రి అని సార్థకంగా కీర్తించసాగాయి. భర్త అలాంటి ఘోరమైన తపశ్చర్యలో మునిగి ఉండగా అనసూయ మహాసాధ్వి తత్తుల్యమైన నియమాలను స్వచ్ఛందంగా స్వీకరించి ఆయనకు తప విఘ్నాలు కలగకుండా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటే ఆయన చరిత్ర త్రిలోకాలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అపూర్వమైన ఆ ప్రాణాయామంలో మహర్షి శరీరంలో ఒక మహాగ్ని వెలిసింది. ఆ అగ్ని ఆయన బ్రహ్మకపాల రంధ్రంలో నుంచి ధూమ్రవర్ణ మహాజ్వాలగా వెలువడసాగింది. ఆ జ్వాలలు అనతి కాలంలోనే ముల్లోకాలను ఆవరించి దహించి వేసినాయి. అప్పుడు లోకరక్షణ లోకరక్షణ దీక్షితులైన త్రిమూర్తులు ఈ తపస్సు తీవ్రతను చూచి పరమానందపడి దేవర్షిగణ సేవ్యమానులై తరలివచ్చి అత్రిమునీంద్రుని ఎదుట సాక్షాత్కరించారు. ముమ్మూర్తుల మూడు రంగుల పెనువెలుగులు మనోవీధిని మిరుముట్లు కొల్పగా మనోనయన దుస్సహమైన ఆ వెలుగుల తీవ్రతకు నివ్వెరపడి తొట్టుపడిన మునీంద్రుడు ఎట్టెల్లో తెప్పరిల్లి సమాధి చాలించి కనులు తెరిచి చూసేసరికి ఎదురుగా హంసవాహనుడైన బ్రహ్మ, గరుడ వాహనుడైన విష్ణువు, వృషభవాహనుడైన మహేశ్వరుడు ఎరుపు, నలుపు, తెలుపు రంగుల కాంతుల నగచిమ్ముతూ మందహాస మధుర ప్రసన్నవదనులై సాక్షాత్కరించినారు. మహర్షి బ్రహ్మానందభరితుడై సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి దోసిలి ఒగ్గి కనుల గన్ కనుల ఆనంద బాష్పాలు దొరలుతుండగా ఆనందవశాన కంఠం దగ్గుత్తిక పడుతూ ఉండగా ఆ ముమ్మూర్తులను స్తోత్రం చేశాడు. తత్వమూర్తి అయిన ఓ పరమేశ్వర, నీకు నమస్కారములు. నీవు స్వయంగా నిర్గుణుడివి, సాక్షిమాత్రుడివి. మాయాగుణాలైన రజసత్వ తమస్సులను లీలగా అవలంబించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే మూడు రూపాలను భక్తానుగ్రహార్థమై స్వీకరిస్తూ ఉంటావు. ఆయా రూపాలతో సృష్టి స్థితి సంహారాలను చేస్తూ ఉంటావు. ఓ ఆదిపురుష, నామరూపాతీతుడవైన అద్వితీయుడవైన నీకు నమస్కారం. పుత్రార్థినైన నేను నిన్ను ఒక్కడిగానే ధ్యానించాను. ఆహా దేవా, నీ కరుణ ఎంతటిదో! మా బోటి అల్పుల ఊహకల ఊహలకైనా అంద అందరాని దివ్య తేజస్సులను వెలారుస్తున్న ఈ మూడు రంగుల దివ్య రూపాలతో నాకు సాక్షాత్కరించావు, నన్ను అనుగ్రహింపవచ్చావు. ఏమి నా అదృష్టము! ఓ త్రిమూర్తులారా, మీకు నమస్కారము. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీకు నమస్కారము. త్రిమూర్తులు మునీంద్రుని భక్తి తత్పరతకి తత్వ తత్పరతకి కూడా సంతోషించి ఇలా అన్నారు. మునీంద్ర, నీవు సత్యాత్మకుడివి కనుక నీ సంకల్పం కూడా సత్యమే, అది ఎప్పటికీ వ్యర్థం కానేరదు. మరి నిర్గుణ పరతత్వం ఏకమే అయినా నీవు త్రిగుణాధారంగా ఆ తత్వాన్ని ధ్యానించావు కదా. మరి ఆ నిర్గుణతత్వం సగుణమయ్యేసరికి మూడు మూర్తులు ఏర్పడక తప్పదు కదా. కనుక మా మా అంశలతో నీకు పుత్రుని ప్రసాదిస్తాము. మునీంద్ర, నీవు భక్తిభావం చేత మాకు ఆత్మార్పణం చేసుకున్నావు. మేము నీ అందలి ప్రేమాతిశయం చేత, నీ తపో మహత్వం చేత మమ్మల్ని మేము నీకు ఆత్మదానం చేసుకుంటున్నాము. మేము నీకు దత్తులము. నీకు కలగబోయే సంతతి వల్ల నీ ఆశయం సంపూర్ణంగా నెరవేరుతుంది. నీకు శుభముగాక. ఈ విధంగా వరాలిచ్చి ఆ త్రిమూర్తులు అదృశ్యులయ్యారు. వెను వెంటనే ఆ పుణ్య దంపతుల ఎట్టజుట ముద్దులు మూటగట్టే బాలమూర్తి ఒకటి ప్రత్యక్షమైంది. ఆ బాలుడికి మూడు శిరస్సులున్నాయి, ఆరు చేతులున్నాయి, మా నడుమున పీతాంబరం ఉంది, మెడలో దివ్యాహారాలున్నాయి, ముంజేతుల బంగారు మురుగులున్నాయి, ముద్దులు వెదజల్లే ముంగురులున్నాయి, ముల్లోకాలను మోహపరచగల ముత్యాల నవ్వులున్నాయి, లో లోగన్నుల తెరిపించగల దివ్యకాంతులు ఉన్నాయి. ఆ బాలుని చూచేసరికి దంపతులిద్దరికీ మేనంతా పులకెత్తింది, ఆనందం పొంగుకు వచ్చింది, భక్తిభావం వరదలైంది. ఆ బాలుడు చేతులు చాచి అమ్మా నాన్న అని పిలిచాడు. ముని దంపతుల హృదయ కుహరాల్లోని వాత్సల్య గ్రంథులు జలధరించినట్లయింది. కానీ వరదలై ఉన్న భక్తిభావం వాత్సల్యాన్ని ముంచివేసింది. ఇటు వాత్సల్యంలో అటు భక్తిలో ఉయ్యలూగుతూ తటపటాయిస్తూ నిలిచి ఉన్న ముని దంపతులను చూచి లీలాబాలుడు ముగ్ధ మనోహరంగా నవ్వాడు. అమ్మా నాన్న, మీ భావం నాకు తెలిసింది. పవిత్రమైన మీ కడుపున పుట్టే భాగ్యం కోసం నేను కూడా ఉవ్విళ్ళూరుతున్నాను. అలా జన్మించి బాలకిరీటాలతో మీ వాత్సల్యానికి తనివి తీరేలాగా నేను మీకు పుత్రత్వాన్ని పొందుతాను. చెప్పాను కదా, నేను మీకు దత్తుణ్ణి, కొంచెం కాలం ప్రతీక్షించండి అని ఇలాగ మళ్ళీ వరమిచ్చి ఆ లీలాబాలుడు అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా సిద్ధార్థులైన ముని దంపతులు ఆనందమగ్నులై దండకారణ్య సమీప భాగములు భూములలో ఉన్న తమ ఆశ్రమ పదానికి మరలి వచ్చి శిష్యగణ సేవితులై తమ నిత్య తపశ్చర్యలో ఆనందంగా కాలం గడపసాగారు. వచ్చేవారం జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.